హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి నేను ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా చేసే చికెన్ లాలీపాప్స్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూపిస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇది బయట రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో అలాగే అదే ఫ్లేవర్తో ఉంటుంది. మీరు కూడా ఈ చికెన్ లాలీపాప్స్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. నేను దీనికోసం ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ లాలీపాప్స్ని కొట్టించి తీసుకున్నానండి. మీరు చికెన్ షాప్ వాళ్ళని అడిగారంటేను వాళ్ళే చికెన్ లాలీపాప్స్గా కొట్టించిస్తారు. చూడండి, ఇలా కట్ చేసి ఇస్తారు. వీటిల్ని మనం కరెక్ట్ షేప్లోకి తీసుకోవాలి. చూడండి, ఎక్సెస్ మీట్ ఉంటుంది కదా, ఆ ఎక్సెస్ మీట్ని అంతా కట్ చేసేసుకోవాలి. మనకి లాలీపాప్స్ పైనంతా మీట్ ఉంటుంది, కింద బోన్ ఉంటుందండి. అదే షేప్లోకి కట్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కాస్త పెద్ద సైజు చికెన్ లాలీపాప్స్ని తీసుకున్నాను. నాకు ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ లాలీపాప్స్ వచ్చేసి సెవెన్ పీసెస్ వచ్చాయి. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ మీట్ని కూడా ఇందులోనే ఉంచేసానండి. దాన్ని కూడా లాలీపాప్స్ వేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అర టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేయట్లేదండి, దానికి బదులు అల్లం వెల్లుల్లి ముక్కల్ని యూజ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, తినేటప్పుడు ఈ ముక్కలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. చూడండి, ఈ మసాలాలంతా ఈ చికెన్ లాలీపాప్స్కి పట్టేలాగా ఇక్కడ కలుపుకోవాలి. చూడండి, మీరు ఎలా బట్టి అలా కలిపేశారంటేను మీట్ వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఇందులో సాధ్యమైనంత వరకు సాల్ట్ని తగ్గించే వేసుకోండి. ఇవి స్నాక్స్గా చేసుకుంటాం కదా, మనం సాల్ట్ ఎక్కువైపోతే తినలేమండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను రెడ్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ని మరీ ఎక్కువ వేయొద్దండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు బ్లాక్గా వచ్చేస్తాయి లాలీపాప్స్ అనేది. ఇందులోనే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూను చికెన్ మసాలాని వేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ చికెన్ లాలీపాప్స్కి ఈ మసాలాలంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు టైం ఉన్నట్లయితేను ఓవర్ నైట్ అలాగే వదిలేసి మరుసటి రోజు డీప్ ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా చేస్తే ముక్క సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. అలా టైం లేకపోతే మీరు కనీసం ఒక త్రీ అవర్స్ పాటు అయినా ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను చిటికెడు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశానండి. మీకు ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, వాటిల్లో అయితే ఫుడ్ కలర్ని యాడ్ చేస్తారు. దానికోసమే నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీకు ఫుడ్ కలర్కి బదులు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలంతా ఈ ముక్కలకి పట్టించిన తర్వాత చూడండి, ఈ విధంగా పట్టించి మూత పెట్టుకొని నేను ఇక్కడ ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసుకున్నాను. త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి చూడండి, ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్లు మైదా వేసుకోవాలి. ఇది ఈ ఫ్లోర్స్ అన్నీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ముందు మాత్రమే వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక ఎగ్ని కొట్టి అందులో వైట్ని మాత్రమే వేసుకోవాలండి, ఎల్లోని మాత్రం యూజ్ చేసుకోకూడదు. అలాగే ఈ ఎగ్ వైట్ అనేది ఆప్షనల్ అండి. మీరు ఎగ్ వైట్తో చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, లేదా ఎగ్ వైట్ లేకుండా ఉత్తిగా చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ ఫ్లోర్స్ అంతా ఈ లాలీపాప్స్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఈ ఫ్లోర్స్ కలుపుకునేటప్పుడు వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదండి. ఈ ఫ్లోర్స్ ముక్కగా పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా లాలీపాప్స్ని అన్నీ కలుపుకొని ఈ లాలీపాప్స్ అన్నిటిని కరెక్ట్గా ఒకే షేప్లో ఉండేలాగా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా అన్నిటినీ లాలీపాప్ షేప్లో పెట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్ని లాలీపాప్స్ని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ లాలీపాప్స్ని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ లాలీపాప్స్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా చేత్తో లాలీ మీటినంతా ఒక దగ్గరికి తీసుకొని ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. అలాగే కడాయికి ఎన్ని లాలీపాప్స్ సరిపోతాయో అన్నీ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసుకున్నారంటేను లాలీపాప్స్ క్రిస్పీగా రాదు, అలాగే ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇలా అన్ని లాలీపాప్స్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కనీసం ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేశారంటేను లాలీపాప్స్ పైనంతా కలర్ చేంజ్ అయిపోయి లోపల మాత్రం కుక్ అవ్వదు. చూడండి, ఆ లాలీపాప్స్ని ఆయిల్లో వేసిన వెంటనే కూడా కలిపేయకూడదు. ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి నిమిషం తర్వాత వీటిని టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిల్ని సరిగా కుక్ చేసుకోకపోయినట్లయితేను మీట్ అలాగే ఉండి తినలేమండి. అలాగే ఫ్లేమ్ని కూడా మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ లాలీపాప్స్ని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. ఇలా అన్ని లాలీపాప్స్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే లాలీపాప్స్ని చేసుకోవాలనుకుంటారో అప్పుడు మాత్రమే ఫ్లోర్స్ని వేయండి. లేదంటే ముందుగా వేసి పెట్టి తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలంటే మాత్రం ఇవి ఆయిల్ని పీల్చేస్తుంది. అలాగే క్రిస్పీగా కూడా రావండి. ఇలా లాలీపాప్స్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర సిల్వర్ పేపర్ ఉన్నట్లయితేను నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కొద్ది కొద్దిగా సిల్వర్ పేపర్ని కట్ చేసుకొని లాలీపాప్స్కి కింద చుట్టుకోవాలండి. ఇది ఆప్షనలేనండి, మీ దగ్గర ఉంటేనే చుట్టుకోండి. ఇవి రెస్టారెంట్లో చుట్టిస్తారు కాబట్టి నేను వీడియో కోసం మాత్రమే చుట్టాను. అంతేనండి, లాలీపాప్స్ రెడీ అయిపోయాయి. ఇది సెజ్వాన్ రెడ్ చిల్లీ సాస్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ లాలీపాప్స్ని ట్రై చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.